శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబాడును కుటుంబ సమస్యలు ఆరోగ్య సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు భార్యాభర్తల సమస్యలు కోర్టు సమస్యలు మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి వంద శాతం స్త్రీ పురుష వసీకరణం చేయబాడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా చేయబడును ఫోన్ నంబర్ నైన్ త్రీ ఫోర్ సెవెన్ త్రీ జీరో ఫోర్ సెవెన్ వన్ సెవెన్ ఈ సంఘటన జరగక మానదు ఏం జరగబోతుంది ఎటువంటి సంఘటన అది మీ జీవితంలో ఈ సంఘటన రీత్యా ఏం మారబోతుంది ఏ మార్పు కలగబోతుంది గోచర రీత్యా ఎలా ఉండబోతుందో వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి ఊహించని ఒక సంఘటన సాయంత్రం ఏడు దాటాక జరుగుతుంది ఏ కోరిక అయితే బలంగా కోరుకుని చాలా కాలంగా కష్టపడుతున్నారు నిద్రాహారాలు మానేసి దాని మీద కూర్చున్నారు పడిగాపులు కాస్తున్నారు ఈ అవకాశం చాలా సార్లు వచ్చినట్లే వచ్చి చేజారింది నిరాశలో నిస్పృహలు ఉన్నారు ఎవరు ఏది మాట్లాడినా ఆలకించలేకపోతున్నారు మీ మనహస్థితి అలా ఉంది ఈ యొక్క అవకాశం మిమ్మల్ని ఈ రోజే వెతుక్కుంటూ వస్తుంది అంటే నమ్మగలరా ఇది కల అనుకుంటున్నారా కాదండి నిజమే ఇదే జరుగుతుంది చాలా ఆనందాన్ని ఇచ్చే అంశం ఈ విధంగా ఈ రోజునే జరగబోతుంది ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన కనిపిస్తోంది ఇదివరకు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మానసికంగా కృంగిపోతున్న స్థితి మీకు ఉందా ఈ సమయంలో వారే మిమ్మల్ని పలకరించడం వల్ల మీ వల్ల రియలైజ్ కావడం వల్ల అలాగే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని బంధాలు తిరిగి కలుపుకునే ప్రయత్నం చేయబోతున్నారు మిగిలిన అంశాల్లో చూస్తే గనక వ్యాపారస్తులకు ప్రత్యేకమైన కీలక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది ఎవరైతే వ్యాపారస్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచిస్తుంటే డబ్బు సమకూర్చుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తుంటే వీరి యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి ఈ రాశిలోని స్త్రీలకు ఈ రోజును బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది విలాసవంతమైన వస్తువుల కోసం ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ధనాన్ని విచ్చల విడిగా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది ఈ విషయంలో జాగ్రత్త వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో వివాదాల్లో చిక్కుకుని ఉంటే గనక వాటికి ఉపశమనం కలగబోతుంది మీ యొక్క ఆలోచన మీ యొక్క మధ్యవర్తిత్వం ఈ రోజున సఫలీకృతం కాబోతుంది వారి అంగీకారంతో లేదా అనుకూల తీర్పు రావడం ఏదైనా కావచ్చు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది కుటుంబ సభ్యుల ఉంటుంది భాగస్వామి అండదండలు ఉంటాయి అంతా మంచి జరుగుతుంది నిత్యం శివారాధన విష్ణుమూర్తి ఆరాధన మీకు మేలు చేస్తుంది